ఎస్సీ బేడ బుడగ జంగాల హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడుగా సిరిపాటి వేణు, ప్రధాన కార్యదర్శిగా ఆంజనేయులు, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా లక్ష్మి, రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా తూర్పాటి లింగయ్యలను 10 డిమాండ్లతో నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నూతన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు సిరిపాటి వేణు మాట్లాడుతూ 10 డిమాండ్లతో నూతన కార్యవర్గం ఏర్పడింది. ఈ 10 డిమాండ్లతో ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి మా డిమాండ్లను నెరవేర్చుకుంటామని అన్నారు.
అంబేద్కర్ అభయహస్తం అన్న పేరుతో 12 లక్షల రూపాయలు ఇస్తారని చెప్పింది. ఇంతవరకు కూడా ఆ పథకం అమలు చేయలేదు. అది మన ఐదో డిమాండ్గా వెంటనే ఏర్పాటు చేసి ప్రతి కుటుంబానికి 12 లక్షల రూపాయలు వెంటనే నిధులు కేటాయించాలనేది మన ఐదో డిమాండ్. ఆరో డిమాండ్, ఎస్సీ వర్గీకరణ అమలు చేసిన తర్వాత జనాభా తమాషా ప్రకారం మా బేడ బుడగ జంగాలకు రాబోయే రోజులలో 2 ఎమ్మెల్యే సీట్లు కేటాయించాలనేది మనది ఆరో డిమాండ్. ఈ ఎమ్మెల్యే సీట్లు ఎందుకంటే దాదాపు ప్రతి కులంలో ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు. వాళ్ళ ఆ కులంలో ఆ జాతికి ఏమైనా అన్యాయం.